ఏమే సరోజనమ్మా ఏమిటండి ఏడే నీ పుత్రరత్నం ఇంటి పట్టున ఉండడా పండలకి వెంట్రుకలు ముడివేస్తూనే ఉంటాడా ఏదో వాడు తంటాలు వాడు పడుతున్నాడు ఏమిటండి మీరు కూడాను వాడిని ఎప్పుడూ శత్రువు ఏంటో మీ నాన్నలాగా జడుచుకుంటా అందుకే మా అమ్మ అంటే మనకి చాలా ఇష్టం ఎప్పుడు మరపాతి ఇదిగో ఈ రోజు కావాల్సిన వెజిటబుల్స్ ఈ వారానికి కావాల్సిన రేషన్ ఏమిట్రా ఈ నీ శ్వాసన అవ్వా నీటైన మాస్టర్ ఇంటికి నీచు తెస్తానా పొద్దు నుంచి ఫిషింగ్ హార్బర్ లో పది బస్తాలు రొయ్యలు మోసాం దాని ఫలితమే సంచిలో ఈ రేషన్ ఒంటి మీద ఈ వాసన ముందు నువ్వు కానివరా నా చేతో తినమ్మా తినరా ఏంటమ్మా ఇన్నాళ్ళు నీ చేతో పెట్టావు ఇది నా మొదటి సంపాదన నువ్వు తినాల్సిందే ఏంట అలా ఉన్నావు నిన్ను అందనాలు ఎక్కించాలని పెద్ద పెద్ద బంగాళాలో ఉంచాలని ఏదేదో అనుకున్నాను కానీ ఏది జరగలేదు నేను కావాలని అడిగాను రావన్ నేను నీకు అప్పులు వాళ్ళ పెడ తప్పితే అదే పదివేలు నా పెడదలు తప్పడానికి నేను గొప్ప ప్లాన్ వేసానమ్మా ఇక నుంచి నేను ఫ్రీ ఏమిట్రాది అది తెలియాల్సినప్పుడు తెలుస్తుంది కానీ నువ్వు కోపం తెచ్చుకోకూడదు బాలాజీ వద్ద అమాయకుడు అని అనుకోవాలి ఒకవేళ నాన్నగారి కోపం వచ్చినా ఆయన కోపం తగ్గిపోయిన తర్వాత బాలాజీ వద్ది అమాయకుడు ఏ ఏ దురుద్దేశంతోనూ చేయలేదో ఏ దిక్కు తోచక చేసేడు అని సర్ది చెప్పాలి సరేనా సుజాత గురించి నాకు చాలా బెంగగా ఉందిరా తన బతుకు ఏమైపోతుందో ఏమో భయంతో రాత్రులు నాకు నిద్ర కూడా పట్టడం లేదు కూర్చుంది ఓ సుజాతకి ఏదైనా బయట చూడు మంచివాడు నీకు నచ్చిన వాడు అయితే పెళ్లి చేసేద్దాం నాన్నా నేను చాలా సార్లు చెప్పాం అది ఒప్పుకోవడం లేదు ఇందులో తన తప్పే ఉంది బావా చిన్నప్పటి నుంచి మగుడు పిల్లల వరసలు పెంచింది మీరు అదే బంధంతో మేము పెరిగాం ఒక్కసారిగా తెంచుకోవాలంటే తనకే కష్టం కదా ఏమైనా సరే సుజాతను పెళ్లి కొప్పించే బాధ్యత నాది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ మనోహరు గాంధీ మనోరు గాంధీ బాబా ఏంటి గాంధీ గాంధీ అని వ్యాపారాలన్నీ అయిపోయాయి ఇప్పుడు పాలిటిక్స్ లో దిగేవా మొహం పొలిటికల్ పార్టీలో దూరితే అప్పుల నుంచి తప్పించుకోవచ్చు అందుకే ఈ టెక్నిక్ వాడాను అసలు ఫస్ట్ బీజేపీ ఊరేగింపులో దూరాను వాచ్ పై జిందాబాద్ అద్వానీ జిందాబాద్ అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వచ్చి ఆగిపోయాను ఆ తర్వాత కాంగ్రెస్ ని క్యాచ్ చేశాను నువ్వు దాన్ని బ్రేక్ చేసావు అసలు ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటే ఏ పార్టీ పట్టుకోవాలో ఏంటో లేదా నేనే సొంత పార్టీ పెట్టాలో ఏమీ అర్థం కావట్లేదు ఒకటే టెన్షన్ టెన్షన్ మీద టెన్షన్ నువ్వేం టెన్షన్ పడకు నిన్ను ముసిగేసి నేను తీసుకెళ్తానులే ఇంతకీ ఓ విషయం చెప్పు ఏంటి ఈ మధ్య నువ్వు నన్ను తప్పించుకొని తిరుగుతున్నావు మన ఇద్దరు పెళ్లి చేసుకోవడం మీ నాన్నకి ఇష్టం లేదు ఈ విషయం నాన్న అన్నయ్య చాలా సార్లు చెప్పారు నేను కూడా వాళ్ళకి నా నిర్ణయం చెప్పాను నిన్ను తప్ప తప్పింకెవరిని చేసుకోనని చూడు సుజీ మీ నాన్న చెప్పిన కూడా న్యాయం ఉంది నా లాంటి వాడికి తన కూతు నుంచి పెళ్లి చేయడానికి ఏదంటే ఒప్పుకుంటాడు చెప్పు పీకల దాకా అప్పులు చేతిలో చెల్లిగా వాస్తలేదు సంపాదిస్తానన్న నమ్మకం లేదు సుడిగాలికి నడివీధులు ఎగురుతున్న చిత్తుకాయతం లాంటి జీవితం ఉన్నది నాలంట వాణ్ణి పెళ్లి చేసుకుని ఏం సుఖపడతావు చెప్పు ఇంతకీ నువ్వు అనేదేంటి మీ నాన్నకు నచ్చిన వాణ్ణి మంచివాణ్ణి చూసి పెళ్లి చేసుకుంటే నాకు తృప్తిగా ఉంటుంది చూడు బావా ఎవరెన్ని చెప్పినా నిన్ను తప్ప ఇంకో వ్యక్తిని నా జీవితంలో భర్తగా ఉంచుకోలేను ఇట్స్ మై లైఫ్ చూడు అన్ని మనం అనుకున్నట్టే జరగవు మనకిష్టమైనవి దొరకనప్పుడు దొరికిందని ఇష్టం చేసుకోవడమే లైఫ్ ఫార్ములా తెలుగు పార్టీ ఇంకో పార్టీ వచ్చేసింది నేను వెళ్ళాలి బాగా ఆలోచించు జై చంద్రబాబు నాయుడుకి తెలుగుదేశం మాస్టర్ నుండి తీసుకెళ్ళండి మా వాళ్ళు సెర్చింగ్ ఆపేశారు బాడీ ఎక్కడుందో తెలియలేదు త్వరగానే మేము ఇన్ఫార్మ్ చేస్తాం తీసుకెళ్ళండి పక్కన చాపపక్కన ఇక్కడ పెద్దదేరా అవునురా చిక్క నువ్చెడరా చిక్కు నుండి చేపట్టేరా వాళ్ళు ఎందుకురా అంత పెద్ద తలపాక చుట్టుకుంటారే ఆ మెడకి కాపలాగా ఉంటదని అలాగా ఏ చూడరా వాళ్ళకి తెలుగు తెలియదులే ఏమైనా చెప్పుకోవచ్చు చిక్కు చిక్కు చిన్న తోటలో ఒక్కని అవుతారు రా మీద చుప్పుకో పత్తారు పుత్తారు ఏంరా మీద మాట్లాడేది నాకు తెలుగు రాయాలనుకుంటున్నారమ్మ నలభై సంవత్సరాల కింద పంజాబ్ నుంచి ఇక్కడికి వచ్చేసేట్లయినా సిక్ కుటుంబం మాది శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీత చదివాడు శ్రీ రాసిన మహాప్రస్థానం కటస్థం చేశానరా కనీసం ఆ పేరు చోరంక బే అనుకోకండి గారు మాత్రం ఈ మధ్య వచ్చారు అసలే కానీ పెంచా ఎక్కడ ఆడంక మీ బాగా ఇవ్వలేదండి ఇవ్వలేదు అందుకనే వాడి తబ్బి సంత పడేతామని వచ్చాడు అమ్మో సింగు బాకీ వసూలు కోసం వచ్చాడు దాక్కుంటే బెటర్ బాబువే ఇవాళ వీడు బోటు తీసేసుకోవాలి కనపడే చెప్తాను ఎవరు రేడు తెల్ల అరే సూర్య నమస్కారం చేస్తుంటే పెంచలే కాదు వీడు మాత్రం కనపడ్ ఎక్కడికి పారిపోతా పారిపోవడం నా బోటు వస్తే వెళ్తున్నాను మీ బోటు తర్వాత ముందు నా బాకీ బోట్ వస్తే డబ్బులు వస్తే బాకీ సార్ నువ్వు పారిపోతావు మళ్ళీ వరకు సరేలే గట్టిగా పట్టుకోండి రెండున్నర లక్షలు అంతే కదండి ఇప్పుడు నా బోట్ వచ్చింది అందులో షాపులు వస్తాయి అనుకోండి లక్షన్నర వద్దండి అది మీకు ఇచ్చానుకోండి మళ్ళీ నా బోట్ వద్దండి మళ్ళీ ఎంత వద్దండి నాకు ఆ లక్షన్నర కూడా మీకు నేను ఇచ్చాను మొత్తం మీకు నేను ఎంత లక్షలు మీకు నేను ఎంత లక్షలు మీరు నాకు ఎంత మరి యాభై వేలు ఎప్పుడు ఇస్తారండి

వస్తున్నానరా నా బంగారు బుజ్జి నా బంగారు సంచి రే నువ్వు మూడు రోజులు వస్తావు అనుకున్నావు కానీ రెండు రోజులు వచ్చావురా నాకు చాలా సంతోషంగా ఉంది రే ఆడికి లాక్చున్నారని చెప్పాను గానీ నువ్వు మూడు లక్షలు సరుకు పైన ఆ ఎక్కడా ఏంట్రా ఓ రయ్య లేదు ఓ పిల్ల లేదు ఇంత సరచ మొక్కలేదు రా అంతకంటే పెద్ద చేపనే తెచ్చాను గురు ఎక్కడరా చూడు ఏంట మత్స్య కన్యా కాదు శవం కాదు కదా కాదు గురు ఊపిరి ఆడుతూనే ఉంది వల వేశా నీడు పడ్డాడు ఆలస్యమైతే చచ్చిపోతాడేమోనని చేపల వేట ఆపేసి తీసుకొచ్చాడు అప్పు చూస్తానరా ఇప్పుడు ఆ గడ్డం గడికి నేను ఏ మొహం పెట్టం చెప్పనరా ఏదో ఒకటి చెప్పొచ్చు నా మాట వినుగురు ఏంట్రా వాడి వల్ల చాలా లాభం ఉంది ఏంట్రా వాడిని త్వరగా ఆస్పత్రికి తీసుకెళ్ళకపోతే వాడు చచ్చిపోతాడు కోర్టులో మనమే చంపేశామని చెప్పి పోలీసులు మనని ఒక్కరోజు వస్తా నీకు ఊరి నాకు జన్మో సార్ లేవండి ఏంటి ఎందుకాలమ్మన్నా వెళ్ళి మందులు తీసుకోండి ఏది నా సంచి నువ్వానైనా నేను వెళ్తే కూడా కమిషన్ కొట్టేస్తాను డౌట్ కదా మీకు మీరే వెళ్ళి తెచ్చుకోండి పేషెంట్ కి సీరియస్ అంట మందులు తీసుకురాబట్టే పైకి పోతాడు